శ్రీ దేవి భాగవతము ప్రథమ స్కందంలోని మొదటి అంశం శౌనకాదులు సూతుణ్ణి ప్రశ్నించడం. కలికాలం రాబోతుందని భయపడ్డ మహర్షులంతా బ్రహ్మదేవుడి ఆజ్ఞ ప్రకారంగా నైమిషారణ్యానికి చేరుకున్నారు. నిరంతరం యజ్ఞయాగాదులు చేస్తూ కాలం గడుపుతున్నారు. మధ్య మధ్యలో పురాణాలు వింటూ అమూల్యమైన కాలాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. అష్టాదశ పురాణాలు రచించిన వ్యాసభగవానుడికి సాక్షాత్తు శిష్యుడైన సూతుడు శౌనకాది మహర్షుల కోరికను అనుసరించి ఒక్కొక్క పురాణాన్ని వినిపిస్తున్నాడు. మహర్షులంతా భక్తి శ్రద్ధాసక్తులతో వింటున్నారు. ఒకరోజు శౌనకుడు సూత మహర్షితో, మహానుభావా సూత మహర్షి, నువ్వు అష్టాదశ పురాణాలను క్షుణ్ణంగా చదివావు. నువ్వు పుణ్యాత్ముడివి. గురువు అనుగ్రహం వల్ల నీకు పురాణ లక్షణాలు, వాటిలోని రహస్యాలు అన్నీ పూర్తిగా అర్థమయ్యాయి. పైగా వినేవాళ్ల శరీరాలు పులకరించేటట్లుగా పురాణం చెప్పగల సమర్థుడివి. మా అదృష్టం వల్ల నువ్వు ఈ నైమిషారణ్యానికి వచ్చావు. కనుక నీ రాకతో మేమంతా ధన్యులమయ్యాము. ముక్తిని పొందడానికి అవకాశాన్ని కలిగించే ఉత్తమ జ్ఞానేంద్రియాలు చెవులు. అవి ఉండి పురాణాలు వినలేకపోయేవాళ్ళు నిజంగా దైవం చేత మోసగింపబడుతున్న వాళ్ళే. ఆరు రుచులతో కూడిన విందుతో నాలుక సంతృప్తి పడినట్లుగా నీబోటి పండితుల మాటలతో మా చెవులు సంతృప్తి పడతాయి. చెవులు లేని పాములే శబ్దాన్ని విని పరవశిస్తుంటే చెవులుండి పురాణాలు వినకపోతే అవి చెవులే కావు. అందుకని మేమంతా ఏదో ఒకటి చెప్పించుకొని విందామని మీ చుట్టూ చేరాము. ఎవరైనా కాలాన్ని ఏదో విధంగా గడపాల్సిందే కదా. మూర్ఖులు వ్యసనాలతో కాలక్షేపం చేస్తే పండితులు శాస్త్ర సంబంధ విషయ చర్చలతో కాలాన్ని గడుపుతారు. దేవీ భాగవతం పుణ్యప్రదమని, భుక్తిముక్తిదాయకమని అన్నావు కదా. అందుకని అది వినాలని మాకందరికీ చాలా కోరికగా ఉంది. ఇప్పటికీ చాలా పురాణాలు చెప్పావు. అయినా భగవంతుడి కథలు ఎన్ని విన్నా సంతృప్తి కలగదు. ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది. యజ్ఞయాగాలెన్నో చేశాం. అవన్నీ స్వర్గప్రాప్తిని కలిగిస్తాయి. కృష్ణ పరమాత్మ చెప్పినట్లుగా క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అనగా పుణ్యం ఖర్చు అయిపోగానే మళ్ళీ ఈ భూమి మీద పుట్టాలి, సుఖదుఖాలను అనుభవించాలి. ఈ ప్రపంచమంతా సత్వరజ తమోగుణాలతో కూడిన చక్రం. దీనిలో పడి తిరిగే మానవులకి ముక్తి ఉండదు కదా. కనుక ముక్తికి మార్గమైన జ్ఞానాన్ని కలిగించే పరమ పవిత్రమైన అతి రహస్యమైన ముక్తిని పొందాలనే కోరిక గల వాళ్లకు ఇష్టమైన దేవీ భాగవతాన్ని మాకు వినిపించు అని ప్రార్థించారు.
అప్పుడు సూత మహర్షి శౌనకాది మహర్షులతో, మహర్షులారా, వేదసమ్మతమైన భాగవతాన్ని వినిపించమని నన్ను మీరు అడగడం వల్ల నేను పవిత్రుడనయ్యాను. అదృష్టమంటే నాదే, తప్పకుండా చెబుతాను, శ్రద్ధగా వినండి. దేవీ భాగవతం సమస్త వేదాలకు, సమస్త శాస్త్రాలకు, సమస్త ఆగమాలకు సారభూతం, అతి రహస్యం. అయినా శ్రద్ధతో మీరు అడిగారు గనుక యోగులకు ముక్తిని ప్రసాదించే, బ్రహ్మాది దేవతలు సేవించే, మునీంద్రులు ధ్యానించే ఆ జగన్మాత పాదపద్మాలకు నమస్కరించి చెప్పడం మొదలు పెడుతున్నాను. దేవీ భాగవతం పురాణాలన్నింటిలోకి ఉత్తమం, సమస్త రసాలకి నిలయం, భగవతి అనే పేరుతో ప్రసిద్ధం. ఇందులో కథానాయిక శక్తి, విద్య, పర, సర్వజ్ఞ, భవబంధ విచ్ఛేద నిపుణ మొదలైన పేర్లతో స్తోత్రం చేయబడుతుంది. మహామునులైన వాళ్ళకి ధ్యానంలో మాత్రమే కనిపించే ఆ పరాశక్తి ఈ పురాణంలో ప్రత్యక్షంగా దర్శనమిస్తుంది, సమస్త సిద్ధులను ప్రసాదిస్తుంది. ఈ సమస్త ప్రపంచాన్ని ఆమె తన త్రిగుణాత్మకమైన శక్తితో సృష్టించి, పోషించి, కల్పం చివరిలో ఉపసంహరించి చివరికి తానొక్కతే మిగిలి ఉండి పరమానందంగా ఒంటరిగా తానే వినోదాన్ని పొందుతుంది. ఆమె విశ్వజనని. సృష్టించే బ్రహ్మదేవుడికి ఆధారం ఆదిశేషుడిపై పవలించే శ్రీ మహావిష్ణువు యొక్క నాభికమలం. విష్ణుమూర్తికి ఆధారం ఆదిశేషుడైతే ఆ ఆదిశేషుడికి ఆధారం మహాసముద్రం అంటే నీళ్లు. ఆ నీళ్లే రసస్వరూపం. పాత్ర లేకుండా నీరు ఎలా నిలబడుతుంది? కనుక ఆ నీటికి ఆధారమైన పాత్ర ఈ జగన్మాత. విష్ణువు యోగనిద్రలో ఉండగా నాభికమలంలో ఉన్న బ్రహ్మదేవుడు ఆ జగన్మాతని స్తోత్రం చేశాడు.